Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
విద్యార్థినిపై లైంగిక దాడికి యత్నించడంతో పాటు అసభ్యంగా ప్రవర్తించిన లెక్చరర్పై పోక్సో కేసు ఫైల్ అయింది. అనకాపల్లి జిల్లా పరవాడలో ఉన్నటువంటి జూనియర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో ఈ ఘటన జరిగింది. అయితే ఆ అమ్మాయి నేరుగా పోలీసులకు సమాచారం ఇవ్వటంతో పోలీసులు అక్కడికి చేరుకొని అనకాపల్లి జిల్లా ఎస్పీ ఆదేశాల ప్రకారం పరవాడ పోలీసులు ఆ కాలేజ్కి చేరుకొని ఆ లెక్చరర్ని అదుపులోనికి తీసుకుని రిమాండ్కు తరలించినట్టు సీఐ కూడా తెలిపారు. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే ఇప్పటికే ఇలాంటి లైంగిక వేధింపులకు సంబంధించి చాలా అవేర్నెస్ పెరుగుతుంది కాబట్టి అమ్మాయి చాలా ధైర్యంతో ముందుకొచ్చి మాకు కంప్లైంట్ ఇవ్వడం నిజంగా ఆ, హర్షించదగ్గ విషయం అని చెప్తూనే ఇమీడియట్గా ఇలాంటి ఎవరైనా అసభ్యంగా ప్రవర్తించిన మహిళల పట్ల ఆ, లైంగిక దాడులకు యత్నించిన ఇలాంటి పరిస్థితులు ఉంటే కనుక ఇమీడియట్గా మీరు ఆ, ఎలాంటి వెనకడుగు వేయకుండా భయపడకుండా ఇంకెవరైనా ఏదైనా అనుకుంటారు అనే ఆలోచన లేకుండా నేరుగా మీరు పోలీసుల్ని అప్రోచ్ అయితే కనుక మరొకరికి ఇలాంటి అన్యాయం జరగకుండా ఉంటుంది. అలాంటి కీచకమైన ఆ, వ్యక్తులు ఎవరైనా కూడా వారిపైన కఠిన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది అంటూ కూడా సిఐ గారు చెప్పారు. ఇక్కడ ప్రాంతం ఏది అని కాదు, పాఠాలు చెప్పాల్సిన విద్యా బుద్ధులు నేర్పించాల్సిన టీచర్లు కూడా కీచకులుగా మారిపోతుంటే మరి పిల్లలకు చదువుకోవాలి అనే ఒక ఆలోచన, భవిష్యత్తును తీర్చిదిద్దుకోవాలనే ఆసక్తితో వస్తున్నటువంటి విద్యార్థినులు విద్యార్థుల పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి మనం ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. వాళ్ళ కామ కోరికలు తీర్చుకోవటానికి శారీరక అవసరాల కోసం పిల్లల పైన వాళ్ళ ప్రతాపం చూపిస్తూ ఉండటం చాలా బాధాకరమైన విషయం. ఇక్కడ గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో ఇలాంటి ఘటన జరగటం కూడా చాలా మంది పిల్లల్లో ఒక ఇన్సెక్యూరిటీని డెవలప్ చేస్తుంది. ఎందుకంటే అలాంటి టీచర్స్ని చూడాలన్నా, వాళ్ళ సెక్షన్ వాళ్ళ క్లాస్ స్టార్ట్ అవుతుంది అన్న, వాళ్ళ క్లాస్లో కూర్చోవాలి అన్నా కూడా వాళ్ళు చాలా ఇబ్బంది పడే పరిస్థితులు ఉంటాయి. ఇటు ఈ అమ్మాయి అయితే ధైర్యం చేసి చాలా ప్రౌడ్గా చెప్పాలి, ఇలాంటి వాళ్ళని మనం ఎప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే అందరికీ తెలిసిపోతే ఏదో జరిగిపోతుంది అని ఆలోచనతో ఉంటే కనుక ఇలాంటి కీచక లెక్చరర్స్, టీచర్స్ ఇంకొకరి పైన కూడా వాళ్ళ ప్రతాపం చూపించడానికి అవకాశం ఉంటుంది. బట్ దీన్ని ఇక్కడే ఎండ్ పడాలి, ఇతనికి కఠినంగా బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో అమ్మాయి పోలీసుల్ని అప్రోచ్ అయింది కాబట్టి ఇప్పుడు అతన్ని పోలీసులు అదుపులోనికి తీసుకుని ఆ కీచక లెక్చరర్ని రిమాండ్కి కూడా తరలించారు. కేసు దర్యాప్తులో భాగంగా అంటూ పోలీసులు చెప్తున్నారు. మరికొన్ని చోట్ల మైనర్ పిల్లలు, చాలా చిన్న పిల్లలు, ప్రైమరీ స్కూల్స్లో ఉన్నటువంటి ప్రైమరీ క్లాసెస్లో ఉన్న వాళ్ళు, వాళ్ళైతే పాపం ఏం చెప్పుకోగలుగుతారు? అమ్మా నాన్నకి చెప్పుకుంటే ఏమైనా మనం చెప్తుంది నిజమేనా అని అనుకుంటారా అనే ఆలోచనే ఉంటుంది. వాళ్ళు భయపడిపోయే పరిస్థితులు. సో కొన్ని చోట్ల ఆ పిల్లల్లో ఉన్న డల్నెస్ను గుర్తించి టీచర్స్ అడిగితే కానీ, టీచర్స్ దగ్గరికి తీసుకొని వాళ్ళని అడిగితే కానీ సమస్య చెప్పుకోలేనటువంటి పరిస్థితిలో చాలామంది పిల్లలు ఉంటున్నారు. మరి కొంతమంది అయితే ఇలాంటి టీచర్ల లైంగిక వేధింపులు భరించలేక అటు కాలేజ్కి, స్కూల్కి వెళ్ళలేక, ఇంట్లో చెప్పుకోలేక ఎవరితో షేర్ చేసుకోలేక సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చాలానే చూస్తున్నాం. ఏదేమైనా ఈ పరవాడ జూనియర్ కాలేజీలో జరిగినటువంటి దారుణమైన ఘటన అనే చెప్పాలి. సో విద్యా బుద్ధులు నేర్పించాలి, ఫ్యూచర్లో మీరు ఇలా సెటిల్ అయితే బాగుంటారా, మీరు మంచి ఫ్యూచర్ ఉంటుంది, మీకు మంచి భవిష్యత్తు ఉంటుందని చక్కగా మోటివేషన్తో కూడిన క్లాసెస్ టీచింగ్ చెప్పాల్సినటువంటి టీచర్లు కూడా ఇలా దుర్మార్గంగా మారిపోతూ అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటే, వా ఇంకా ఈ వికృత చేష్టలకు పాల్పడుతూ ఉంటే ఎలా ఎలా అనేది ఇప్పుడు పెద్ద ప్రశ్న. సో స్కూల్లోని కూడా వాళ్ళకి భద్రత లేకుండా పోతే గనుక మరి ఇంకెక్కడికి వెళ్ళాలి? పూర్తిగా అంటే కొన్ని ఘటనలు చూస్తే మాత్రం తల్లిదండ్రుల్లో తీవ్రమైనటువంటి పానిక్ ఉంటుంది. ఇక పిల్లల్ని బడికి పంపించాలన్నా, కాలేజీలకు పంపించాలన్నా వాళ్ళని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోగలుగుతాం అనేటటువంటి ఆలోచన. సో ఇంట్లో ఎంత సేఫ్ అండ్ సెక్యూరిటీగా భద్రతగా బాధ్యతలో ఉంటారో స్కూల్, కాలేజ్, ఏదైనా యూనివర్సిటీ కావచ్చు, ఈ లెవెల్లో ఎక్కడైనా టీచర్స్ ఉంటారు. అంటే అమ్మ నాన్న తర్వాత నెక్స్ట్ రోల్ వాళ్ళది, అంతే బాధ్యతగా చూసుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకి కూడా ఉంటుంది. సో ఈవెన్ ఒక పిల్లాడి వల్ల మరొక పిల్లాడు ఇబ్బంది పడినా కూడా అక్కడ ఒక హెల్దీ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసినటువంటి బాధ్యత, ఆ పిల్లల మధ్య ఎలాంటి గ్యాప్ లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ఇక్కడ టీచర్స్కి ఉంటుంది. అలాంటి కొంతమంది టీచర్స్ ఇలా క్రూరంగా ప్రవర్తిస్తూ ఉంటే, వికృతమైన చేష్టలకు పాల్పడుతూ ఉంటే పాపం వీళ్ళు ఎవరితో చెప్పుకోగలుగుతారు? ఏదేమైనా ఈ కీచక లెక్చరర్ పై ఇప్పుడు పోక్సో యాక్ట్ నమోదైంది, రిమాండ్కు పంపించినట్టు కూడా పోలీసులు చెప్తున్నారు. పూర్తి దర్యాప్తులో ఇంకా ఇతని పైన ఎలాంటి సెక్షన్స్ ఫైల్ కాబోతున్నాయో కూడా తెలియాల్సింది.
నిన్న సాయంత్రం మాకు ఒక వచ్చిన ఫిర్యాదు మేరకు ఒక బాలిక పట్ల విద్యార్థిని విద్యార్థిని పట్ల ఆమె చదువుతున్న దగ్గర ఒక లెక్చరర్ అసభ్యంగా ప్రవర్తించాడన్న ఫిర్యాదు మీద వెంటనే తక్షణమే స్పందించి కేసు అనేది నమోదు చేశాము. సో ఎంక్వైరీలో భాగంగా ఆ యొక్క లెక్చరర్ని కూడా అదుపులోకి తీసుకున్నాము. ఆయన కూడా అరెస్ట్ చేసి రిమాండ్ అనేది రిమాండ్కి పంపిస్తున్నాము. కఠినమైన చర్య తీసుకుంటాం. ఇందులో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏ ఏదైతే ఈ శక్తి యాప్ కావచ్చు, లేకపోతే అవేర్నెస్ కార్యక్రమాలు కావచ్చు, అటువంటి ఆ ప్రోగ్రామ్స్ వలన ఈ వాళ్ళు వెంటనే తక్షణమే పిల్లలు ఆమె జరిగిన దాన్ని వెంటనే వచ్చి మాకు చెప్పుకోగలిగారు. అది చాలా సంతోషించే విషయం, మంచి పరిణామం అది. సో మా గౌరవ సూపరింటెండెంట్ పోలీసు ఎస్పీ గారు తుహిన్ సిన్హా సార్ గారు, అదేవిధంగా ఇతర అధికారులు అందరూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి దీంతో రెగ్యులర్గా అవేర్నెస్ కార్యక్రమాలన్నీ మనం నిర్వహిస్తూ ఉన్నాం. సో అందులో అటువంటి కార్యక్రమాల వలన ఈరోజు ధైర్యంగా పిల్లల్ని ముందుకు వచ్చారు. ఇది చాలా గమనించాల్సిన విషయం, గుర్తించాల్సిన విషయం. ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠినమైన చర్య అనేది మేము తీసుకుంటాం. చట్ట ప్రకారంగా అన్ని పూర్వాపరాలను కూడా విచారిస్తాము. తప్పనిసరిగా అన్ని రకాలైనటువంటి యాక్షన్ అనేది తీసుకుంటాం. Thank you.
అది మేము పూర్తిగా విచారిస్తాం, చెప్తాం మీకు. అంటే ఇది పోక్సో కేసు కింద కూడా నమోదు చేసాం మనం. కాబట్టి ఏంటంటే మనం వివరాలు అనేవి కొంచెం కొంత గోప్యంగా ఉంచాల్సి ఉంటుంది. దర్యాప్తు కూడా ఉంది కాబట్టి పూర్తి స్థాయిలో మనం ఇంతవరకు మనం వివరాలు చెప్తున్నాం. దయచేసి మీరు కూడా మాకు సహకరించగలరు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.